శ్రీకృష్ణుడు ఉచితంగా ఏది ఇవ్వద్దు అని ఎందుకు చెప్పాడో మీకు తెలుసా కురుక్షేత్ర యుద్ధం తర్వాత హస్తినాపురానికి వచ్చిన శ్రీకృష్ణుడు అన్నం వడిన తర్వాత వచ్చే గంజినీరు కాలువలాగా రాజ్యం మొత్తం పారడం చూసి అర్జునుడితో ఇదంతా ఏంటి అర్జున అని అడుగుతాడు ప్రతి రోజు రాజ్యంలో అన్నదాన కార్యక్రమాలు జరుగుతాయి దాని వలన వచ్చిందే ఈ గంజి నీరు అని గర్వంగా చెబుతాడు అర్జునుడు కృష్ణ ధర్మరాజు పాలనలో కరువుకు స్థానం ఉండకూడదు అందుకే మేము ప్రతి రోజు మూడు పూటలా ఉచితంగా అన్నదానం చేస్తున్నాం కృష్ణుడు నవ్వుతూ నా వెంటరా అర్జున అని చక్రవర్తి పాలిస్తున్నా సూతన లోకానికి తీసుకుని వెళతాడు ప్రతి మనిషి ఒక్క క్షణం కూడా తీరిక లేకుండా ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు అప్పుడు కృష్ణుడు పిలిచి అయ్యా ఇక్కడ ఉచితంగా భోజనాలు ఎక్కడ పెడతారో చెప్పండి అని అడగగా స్వామి ఇక్కడ అలాంటి కార్యక్రమాలు జరగవు కష్టపడి పని చేసి ఆ కష్టానికి ఫలితం తీసుకుంటూ ఉంటాము మాకు ఉచితంగా ఇచ్చినా కూడా మేము తీసుకోము అందుకే మేము ఎవరికి బానిసలం కాదు మమ్మల్ని ఎవరు ఆజ్ఞాపించను కూడా అని అంటాడు అప్పుడు కృష్ణుడు అర్జున ఉచితంగా ఏదైనా ఎవరైనా ఇచ్చినా